Ready.
Carbine, calcium carbine, calcium carbine, wa- water and uh, mix with water.
Water produce methane gas
Produce methane gas
and burns
and burns fire.
gives flame.
Technology రోజుల్లో కూడా బయోగ్యాస్ అనేది అత్యధికంగా ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఒక విద్యార్థి తనదైన శైలిలో ఎటువంటి ఖర్చు లేకుండా కేవలం ఒక నీళ్లు, దాంట్లో ఒక చిన్నపాటి కెమికల్ పౌడర్ వేసే విధంగా ఒక బయోగ్యాస్ అనేది తయారు చేశాడు. దీని ద్వారా వెల్డింగ్లు కూడా చేసుకోవచ్చు అంటూ ఎంతో ఉత్సాహంగా విద్యార్థి చెప్తున్నాడు. ఎలా తయారు చేశాడు, ఎలా సాధ్యమైంది, ఒకసారి విశేషాలు చూద్దాం.
Calcium carbine, bottle, bottle, water, water,
They reacted and produced methane gas.
aerial pursuits and methane gas.
ఈ బా ఈ బాటిల్ ఎలా క్లోజ్ చేస్తావు ఏంటి వివరంగా చెప్పాలి మొత్తం.
Methane gas burns.
M seal at with methane gas.
Fire చేయి కొంచెం. అందులో
Water, calcium carbine,
ఏ అందులో.
Simple experiment ఏంటంటే కాల్షియం కార్బైడ్ ముక్కలను తీసుకున్నాడు. ఈ కాల్షియం కార్బైడ్ ముక్కల్ని నీటితో కానీ రియాక్ట్ చేస్తే, అంటే ఈ కాల్షియం కార్బైడ్ ముక్కల్ని ఇందులో తీసుకుని దాని మీద నీరు పోసాడు. లీకేజ్ ఉండకూడదు ఉండకూడదు కాబట్టి పైన ఇక్కడ ఏసీలు వాడావు, ఎంసీలతో టోటల్గా టైట్ చేశాడు.
M C.
అంచేత ఇప్పుడు దీనిలోంచి మీథేన్ గ్యాస్ బయటకు వచ్చింది. Methane gas burns and gives flame, మంచి మంట వస్తుంది. ఇది నిజానికి గ్యాస్ వెల్డింగ్ కూడా ఉపయోగించవచ్చు. వెల్డింగ్లో ఈ గ్యాస్నే ఉపయోగిస్తారు, మీథేన్ గ్యాస్. ఇది చాలా ఖచ్చితంగా వెల్డింగ్కి దీన్ని ఉపయోగించుకోవచ్చు.
చేయొచ్చు అంటారా?
వెల్డింగ్ పర్పస్ బాగా ఉపయోగపడుతుంది. ఇది పుట్టేటువంటి టెంపరేచర్ ఇది బర్న్ అయినప్పుడు two thousand two hundred degree centigrade పుడుతుంది కాబట్టి ఇత్తడి లాంటి ముక్కలు, ఇనుము లాంటి ముక్కలు అన్నీ కూడా చాలా సులువుగా కరిగిపోతాయి. ఒకదాంతో టచ్ చేస్తూ చక్కగా వెల్డింగ్ చేయొచ్చు.